MARUTI ZEN ESTILO VXI model 2007. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో మ్యాక్సిమం 20-30 కంచి కార్స్ పెడుతుంటాం, స్పాట్లో తీసుకోవచ్చు. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి MARUTI ZEN ESTILO VXI model 2007 ending 2028 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్ బట్ పోతే all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, but పోతే సింగిల్ ఓనర్ కార్, 52,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, 100% non accident car, new Amaron battery ఉంది. కార్ టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది, single owner, total company paint అంటున్నారు. 52,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవెన్ కార్ అన్న ఇది. Location Hyderabad local, 2007, 2027 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 28 ఎండింగ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఆర్సీ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 125 అన్నారు, 120 అన్నారు, 1,18,500లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది, కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పిద్దాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. MARUTI ZEN ESTILO VXI, power steering, all power windows ఉన్నాయి. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా, కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, సింగిల్ ఓనర్. ఓకేనా, బట్ పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck, have a nice day. Right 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 right.